నాగేశ్వరరావు ఎలా ఉంటాడో చూడలేదు. నువ్వేమో చూపిస్తా చూపిస్తా అని ఆశ పెడుతున్నావు, కానీ చూపించట్లేదు.
సర్లేవే, ఈసారి చూపిస్తాలే.
చూపిస్తావుగా?
ఉమ్.
మునుస్వామి గురించి నీకు తెలుసుగా. రెండో పెళ్ళి, పెళ్ళిడికి వచ్చిన పిల్ల కూడా ఉంది. మొదటి పెళ్ళానికి వయసు అయిపోయిందని రెండో పెళ్ళికి సిద్ధమయ్యాడు.
లగ్గం పెట్టించండి నాన్న.
ఇంకోసారి బాగా ఆలోచించుకుని చెప్పమ్మా.
ఆలోచించుకుని చెప్తున్నాను నాన్న.
నాగి, నువ్వు రావడం ఎవరు చూడలేదు కదా?
వెనక చెల్లుందని త్యాగం చేస్తున్నావా? పెళ్లి ఖర్చులు ఏమైనా ఉంటే నేను చూసుకుంటాను. మావయ్య, మంచి సంబంధం ఉంటే చూడు.
అవసరం లేదు.
మావయ్య, నేను మనీతో కొంచెం మాట్లాడాలి. వాడికి పెళ్ళం ఉండగా రెండో పెళ్లి చేసుకుంటున్నాడు. రేపు నువ్వు ఉండగా మూడో పెళ్లి చేసుకుంటే?
ఒక సవతితో సర్దుకునేదాన్ని ఇద్దరితో సర్దుకుంటానులే. చూడు బావా, మనకెవరైనా విపరీతంగా నచ్చారనుకో, ఇంకెవరూ నచ్చరంతే. నచ్చనివాడు మొదటి పెళ్ళోడైతే ఏంటి?